నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. Weaves by Madhuri, weaves by Madhuri నుంచి నేను చాలా వీడియోస్ అందిస్తూ వచ్చానండి. అయితే ఈ వీడియో మాత్రం స్పెషల్ ఉంది. ఇవన్నీ కూడా సంక్రాంతి స్పెషల్ సేల్లో అన్నీ కూడా లినిన్ శారీస్ చాలా బాగున్నాయి. ఇందులో ఏదైనా మీకు నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మాధురికి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. అన్నీ హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగున్నాయి. స్పెషల్ సేల్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగున్నాయండి. ఇక మరి మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ వీవ్స్ బై మాధురి బుటిక్ నుంచి ఈరోజు వచ్చేసి క్లియరెన్స్ సేల్ వీడియో చేస్తున్నానండి. పొంగల్ వస్తుంది కదా, ఈ సంక్రాంతి సందర్భంగా ఇదేం ఓల్డ్ స్టాక్ కాదు, జస్ట్ నవంబర్ అక్టోబర్లో అరైవ్ అయిన స్టాకే. బట్ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి చాలామంది కస్టమర్స్ డిస్కౌంట్ సేల్ పెట్టమని అడిగారు, అందుకే డిస్కౌంట్ సేల్ పెట్టేశాను. రండి ఫాస్ట్గా స్టాక్ చూసేద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది మల్మల్ కాటన్ అండి. మల్మల్ కాటన్లో ఇది వితౌట్ బ్లౌజ్ ఉంది. మీకు అక్కడక్కడ ఇవి చిప్స్ అలా కుట్టారు చూసారా, లైక్ మిర్రర్స్, ఇవి రియల్ మిర్రర్స్ కుట్టారండి మల్మల్ కాటన్ మీద. ఇది ఇండిగో బ్లూ, చాలా బాగుంది. ఇది ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు. ఇది యాక్చువల్ ప్రైస్ అయితే 1850 అండి, బట్ ఇప్పుడు డిస్కౌంట్ ప్రైస్ 1000 రూపీస్ అండి. 1000కి ఇది వస్తుందండి మల్మల్ కాటన్ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది దేశీ టస్సర్ అండి. అండ్ ఇది వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉండవు. మీరు ఏదైతే శారీ వీడియోలో చూస్తారో అది మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి దేశీ టస్సర్ అండి. దేశీ టస్సర్లో బ్లాక్ ప్రింట్, అలాగే ఇక్కడ కట్ వర్క్ ఉందండి. చూసినట్టయితే బార్డర్లో కట్ వర్క్ ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ వస్తుందండి దీనికి. ఇది దేశీ టస్సర్లో block print plus cut work ఉన్న శారీ అండి. ఇది యాక్చువల్ కాస్ట్ 7500, ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ 5000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లెనిన్ సిల్క్ అండి. లెనిన్ సిల్క్లో మంచి ఒకలాంటి పింక్కి యాపిల్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ కూడా ఇలా ప్రింటెడ్ వస్తుంది చూసారు కదా, ఇదంతా బ్లాక్ ప్రింట్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది లెనిన్ సిల్క్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి 1850. నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ టస్సర్ అండి. సెమీ టస్సర్లో all over Kalamkari digital print ఉంది చూసారు కదా. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ప్లెయిన్ వస్తుంది, ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇది సెమీ టస్సర్లో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ఇది డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి 1800 అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ చందేరి అండి. చందేరి కాటన్ సిల్క్లో బ్లాక్ ప్రింట్ బ్లాక్ కలర్ చూసారు కదా. ఇది వచ్చేసి మీకు శారీ మొత్తం ఇలా క్రాస్ లైన్స్ ఇలా ఉంది, not straight lines కాదు, ఇది కొంచెం యారో షేప్లో ఉన్నాయి. కింద పైన మ్యాంగో బుటీస్ ఉంది, మీకు పళ్ళులో ఇలా వచ్చింది ఫ్లవర్స్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చిందండి, ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది చూసారు కదా, ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది బ్లాక్ కలర్లో. ఇది యాక్చువల్ కాస్ట్ 2900 అండి. ఈరోజు వచ్చేసి మీకు డిస్కౌంటెడ్ ప్రైస్ 2000.
నెక్స్ట్ ఇది కూడా చందేరి కాటన్ సిల్కేనండి. ఇంకొకటి చూసారు కదా, ఇది ఇందాక చూసిన దాంట్లో యారోస్ ఉన్నాయి, ఇందులో స్ట్రైట్ లైన్స్ ఉంది. మీకు బాడీ అంతా ఇలా స్ట్రైట్ లైన్స్ ఉంటుంది, కింద పైన స్టార్ షేప్లో మోటివ్స్ ఉంటాయి. ఇది పళ్ళు అండి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుందండి. ఇది చూసారు కదా, దీని కాస్ట్ కూడా 2000. నెక్స్ట్ వచ్చేసి సెమీ జార్జెట్ అండి. చూసారు కదా, ఇది సెమీయే, ప్యూర్ కాదు. దీంట్లో వచ్చేసి మీకు మంచి మిర్చి రెడ్కి ఆనియన్ పింక్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా టోటల్గా బ్రొకేడ్ వస్తుంది. శారీ అంతా బుటీస్ ఉన్నాయి. దీని యాక్చువల్ కాస్ట్ అయితే 4000 అండి. ఇప్పుడు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి 2200. నెక్స్ట్ వచ్చేసి ఇది రా సిల్క్ అండి. రా సిల్క్లో ఇది మంచి సర్ఫ్ బ్లూకి రెడ్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. యాక్చువల్ కాస్ట్ 6000 అండి. ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి మనకి 3800. ఇది వచ్చేసి చూసారు కదండి, ఇదైతే వచ్చేసి క్రేప్లో మెషిన్ ఎంబ్రాయిడరీ ఉందండి. ఇది క్రేప్లో మెషిన్ ఎంబ్రాయిడరీ. ఇది ఏంటంటే శారీ అంతా కూడా మీకు హెవీ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ ఇస్తాడు మీకు. ఇదంతా పళ్ళు అండి. చూసారు కదా, ఇది క్రేపు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది కట్టుకున్నా కూడా ముడతలు అయితే రాదండి. ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకి ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి 3000 అండి. ఇది సెమీ టస్సర్లో, సెమీ టస్సర్ చూసారు కదా, సెమీ టస్సర్లో డిజిటల్ ప్రింట్ అండి. మంచి ఆరెంజ్కి గ్రే షేడ్ కాంబినేషన్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రే విత్ బార్డర్ వస్తుంది. చూసారు కదా, ఇది యాక్చువల్ కాస్ట్ 2800. ఈరోజు డిస్కౌంటెడ్ కాస్ట్ వచ్చేసి 1800 అండి. ఇది కూడా సెమీ టస్సర్ అండి. సెమీ టస్సర్లో ఇది డిజిటల్ ప్రింట్ ఆనియన్ పింక్ కలర్లో ఉంది. చూసారు కదా, చాలా బాగుంటుంది ఇది కూడా కలర్ కట్టుకుంటే. దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్ ప్రింట్ ఇచ్చారండి. ఫ్లోరల్ ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది, ఇలా వచ్చిందండి. చూసారు కదా, ఇది ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది, బ్లౌజ్ సేమ్ కలర్ వచ్చింది. దీని కాస్ట్ కూడా మనకి 1800 అండి. నెక్స్ట్ అదే ఆనియన్ పింక్ దాంట్లో ఇది మంచి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అండ్ ఒకలాంటి లైట్ గ్రీన్ ఉంది, చాలా బాగుంది ఈ కలర్. సెమీ టస్సర్లో ఇది గ్రీన్ అండి, మంచి గ్రీన్. చూసారు కదా, దీనికి కూడా బ్లౌజ్ ఇలా వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. రెగ్యులర్గా వర్కింగ్ ఉమెన్కి ఇలాంటివి బాగుంటాయి. ఇది కూడా యాక్చువల్ కాస్ట్ 2800 అండి. ఈరోజు సేల్ కాస్ట్ 1800. ఇది వచ్చేసి మనకి బనారసి కాటన్లో జామ్దాని వర్క్ అండి. చూసారు కదా, ఇదంతా జరీతో వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే కాటనే, బట్ ఏంటంటే మధ్యలో ఇది జరీ యూజ్ చేశారు. ఇది హ్యాండ్ ఓవెనే, మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇది హ్యాండ్ ఓవెన్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చాడండి, లైట్ కలర్, బట్ ఈ డార్క్ ఎల్లో వెళ్తేనే బాగుంటుంది బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి 2500 అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బనారస్లో డోలా సిల్క్ అండి. ఇది వచ్చేసి మనకి ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి 3000 అండి. దీనికి బ్లౌజ్ ఇలా బ్రొకేడ్ వచ్చింది. అంటే ఇది డార్క్ బాటిల్ గ్రీన్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్లో బ్రొకేడ్ వచ్చింది. శారీ అంతా కూడా మీకు గ్రీన్ షేడ్స్లో ఉంది, చూసారు కదా. ఇది వచ్చేసి ఈరోజు 3000 ఇన్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా డోలాలోనే అండి, బనారసి డోలా సిల్క్. ఇది వచ్చేసి మంచి ఒకలాంటి బీచ్ షేడ్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా మీకు వైలెట్ కలర్ బ్రొకేడ్ వచ్చింది, చూసారు కదా. దీని బ్లౌజ్ కూడా ఇలా బ్రొకేడ్ వచ్చిందండి. ఇది బ్రొకేడ్ బ్లౌజ్, వైలెట్ కలర్లో బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చింది. దీని కాస్ట్ కూడా 3000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మల్మల్ కాటన్కి బ్లాక్ ప్రింట్ వేసి దీని పళ్ళు వచ్చేసి ఇలా చికెన్ కారీ, ఇంకా చికెన్ కారీ ప్యాచ్, అలాగే హ్యాండ్ పెయింట్ ప్యాచ్ వేశారండి. ఇది వచ్చేసి మీకు హ్యాండ్ వర్క్ మొత్తము, ఇది హ్యాండ్ పెయింటింగ్, అలాగే చికెన్ కర్రీ ప్యాచ్. అలా ఇక చికెన్ కర్రీ ప్యాచ్ వేసారు పళ్ళు కాబట్టి చికెన్ కర్రీ బ్లౌజ్ ఇచ్చారండి. ఇది టోటల్గా మల్మల్ కాటన్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 2800 అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మల్మల్ కాటనే అండి. ఇది కూడా ఇండిగో కలర్ మల్మల్ కాటన్, చూసారు కదా. శారీ అంతా కూడా ఇలా వేవ్స్ డిజైన్లో ఉంటుంది. పళ్ళులో వచ్చేసి మనకి ఇలా కలంకారీ ప్యాచ్ చేశారు. మనకి ఇక్కడ కూడా ఇక్కడ పళ్ళులో చూసారు కదా, బ్లాక్ ప్రింట్ వచ్చింది. ఇక్కడ కలంకారీ ప్యాచ్ చేశారు, అదే కలంకారీ ప్యాచ్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇది కూడా మనకి కాస్ట్ 2800 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్గన్జా. ఇది ఆర్గన్జా అండి. ఆర్గన్జాలో మొత్తం మోతీ వర్క్ వచ్చింది, చూసారు కదా. మోతీ వర్క్ చాలా నీట్గా ఉంది వర్క్ అయితే. దీనికి యాక్చువల్గా కాటన్ బ్లౌజ్ ఇచ్చారండి. కాటన్ బ్లౌజ్ కాకుండా మనం ఏదైనా డిజైనర్ బ్లౌజ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ ఇది వచ్చేసి 2800 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మస్లిన్ అండి, ప్యూర్ మస్లిన్. ఇది సెమీ మస్లిన్ కాదు, pure muslin with silk mark ఉంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 8000 అండి. మీకు ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చి 6000. ఇదంతా సీక్వెన్స్ చూసారు కదా, పాకెట్ సీక్వెన్స్ అండి. ఇది వీవింగ్లో వచ్చింది. మీకు బ్లౌజ్ ఏంటంటే ఇలా ప్లెయిన్ ఇచ్చి స్లీవ్స్కి ఇలా ఇచ్చాడు. బట్ ఇది క్లాత్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కాగదు కాబట్టి మనం ఇది ఏదైనా స్లీవ్స్కి, జస్ట్ స్లీవ్స్కి మాత్రం ఇది పెట్టుకొని వేరే రా సిల్క్ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి 6000 అండి ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ మస్లిన్ అండి. సెమీ మస్లిన్లో మంచి మింట్ గ్రీన్కి పింక్ కలర్ వర్క్ వచ్చింది, చూసారు కదా. దీనికి కూడా మనకు వచ్చేసి ఇలా కాటన్ బ్లౌజ్ ఇస్తారు. బట్ మనం పింక్ కలర్ ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్ కాస్ట్ 5000 అండి. ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి 3200 అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి చూసారు కదా, ఇది కూడా పింక్ సెమీ మస్లిన్, మంచి బేబీ పింక్ అండి, లైట్ పింక్కి దీనికి కూడా ఇలా డార్క్ పింక్ కొంచెం డార్కర్ షేడ్లో బ్లౌజ్ ఇచ్చారు కాటన్ మస్లిన్లో. బట్ వేరే ఏదైనా వైట్ కలర్ చికెన్ కర్రీ అలా వెళ్తే బాగానే ఉంటుంది దీనికి కాంబినేషన్గా. ఇది యాక్చువల్ కాస్ట్ 4000 అండి. ఈరోజు కాస్ట్ వచ్చేసి మనకి 2800 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ సిల్క్ లెనిన్స్ అండి. ఇవి సిల్క్ లెనిన్ చూసారు కదా, ఇది apple green light grey shade కాంబినేషన్లో వచ్చింది. మీకు శారీ అంతా సీక్వెన్స్ వస్తుంది, పళ్ళులో వచ్చేసి జామ్దాని ఉంటుంది. మీకు వీటికి బ్లౌజెస్ ఇలా రన్నింగ్ వస్తాయి, బట్ మనం ఏదైనా కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవన్నీ యాక్చువల్ కాస్ట్ 3500 అండి. వీటి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 3500. ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి మనకి 2500. నెక్స్ట్ సిల్క్ లెనిన్లోనే ఇది ఇంకొక కలర్ అండి. చూసారు కదా, మంచి బ్రౌన్ షేడ్, బ్రౌన్ షేడ్కి ఇది బ్లాక్ మస్లిన్ పళ్ళు వస్తుంది. శారీ అంతా సేమ్ అలాగే సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, పళ్ళులో జామ్దాని వర్క్ ఉంటుంది. దీనికి కూడా అలాగే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఈరోజు దీని కాస్ట్ కూడా 2500 అండి. లాంటి సీ గ్రీన్ అనుకోవచ్చు. సీ గ్రీన్ శారీకి లైట్ బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, మస్లిన్ పళ్ళు. సేమ్ ఇది కూడా శారీలో సీక్వెన్స్ వచ్చింది, పళ్ళులో జామ్దాని వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. దీని కాస్ట్ కూడా ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చి 2500 అండి. ఇవన్నీ సిల్క్ లెనిన్స్. ఇది కూడా సిల్క్ లెనిన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి జాముని కలర్కి రెడ్ కాంబినేషను. శారీ అంతా జాముని కలర్ ఉంటుంది, రెడ్ పళ్ళు ఉంటుంది, అలాగే రెడ్ ఇలా లైన్స్ బ్లౌజ్ వచ్చిందండి ఈ శారీకి అయితే. సేమ్ పళ్ళులో జామ్దాని వర్క్ ఉంది, శారీ అంతా సీక్వెన్స్ వర్క్ ఉంది. దీని కాస్ట్ కూడా 2500 అండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ షేడ్ అండి. సిల్క్ లెనిన్లోని ఆరెంజ్ షేడ్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. చూసారు కదా, గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది, సారీ. అలాగే బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది. శారీ అంతా సీక్వెన్స్ ఉంది, పళ్ళులో వచ్చేసి జామ్దాని ఉందండి. దీని కాస్ట్ కూడా 2500 అండి. నెక్స్ట్ వచ్చేసి గీచా టస్సర్స్ అండి. చూసారు కదా, గీచా టస్సర్ అంటే మీ అందరికీ ఐడియానే ఉంది. ఇది జూట్ టెక్స్చర్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి బ్లూకి బ్లాక్ కాంబినేషన్ అండి. అలాగే దీనికి బ్లౌజ్ కూడా బ్లాక్ ప్లెయిన్ వస్తుంది. దీనికి ఇలా బ్లాక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బార్డర్లో పళ్ళులో మొత్తం మధుబని బ్లాక్ ప్రింటింగ్ వేశారు. చూసారు కదా, చాలా బాగుంది ఇదైతే శారీ. ఇది యాక్చువల్ కాస్ట్ 4750 అండి. ఈరోజు డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చి 3250, 3250 అండి గీచా టస్సర్. నెక్స్ట్ వచ్చేసి గీచా టస్సర్లోనే ఇది ఎల్లో కలర్ అండి. చూసారు కదా, చాలా బాగుంది ఇది ఎల్లో కూడా. దీంట్లో కూడా మీకు శారీ అంతా ఫ్లవర్ మోటివ్స్ వచ్చాయి. బార్డర్లో పళ్ళులో వచ్చేసి మధుబని బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది. దీని కాస్ట్ కూడా ఈరోజు 3250 అండి.
నెక్స్ట్ చూసారు కదా, ఇది కూడా గీచా టసర్లోనే మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి బ్లాక్ కాంబినేషన్, కింద పైన మొత్తం మధుబని బ్లాక్ ప్రింట్ వచ్చింది. దీనికి కూడా మనకు వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి ఇలా గీచా టసర్లోనే. దీని కాస్ట్ కూడా మనకు వచ్చేసి 3250 అండి. నెక్స్ట్ ఈ ఎల్లో వచ్చేసి మనకి బైలూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది అంటే మనకి ఇందులో 60% కాటన్ ఉంటుంది, 40% సిల్క్ మిక్స్ ఉంటుంది. బట్ జామ్దాని వీవింగ్, ఇది హ్యాండ్లూమ్ శారీ అండి. చూసారు కదా, ఇవి బైలూమ్ సిల్క్ అంటాము ఈ ఫ్యాబ్రిక్ని. ఇది వచ్చేసి మంచి ఎల్లో గంగా జమున బార్డర్, పైన పింక్ కింద బ్లూ ఉంది, జామ్దాని వీవింగ్ ఉందండి. వీటికి ఏంటంటే ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఇస్తారు. దీనికి లైన్స్ బ్లౌజ్ వచ్చిందండి. వేరే శారీస్ అన్నిటికీ రన్నింగ్ వచ్చింది, దీనికి ఒక్కదానికి ఇలా లైన్స్ బ్లౌజ్ వచ్చిందండి. చూసారు కదా, ఈరోజు దీని ప్రైస్ వచ్చేసి మనకి 1800 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బైలూమ్ సిల్కేనండి. దీనికి ఏంటంటే బార్డర్లో కింద పైన సీక్వెన్స్ వస్తుంది, పళ్ళులో కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇలా దీనికి మనకి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేర్ చేసుకోవచ్చు, బాగుంటాయి. దీని కాస్ట్ కూడా 1800 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ కలర్ అండి, మంచి బ్లూ, బైలూమ్ సిల్క్లోనే ఇది రాయల్ బ్లూ అంటాం కదా, అలాంటి బ్లూ. మొత్తం ఈ శారీస్ ఏంటంటే మీకు బాడీ అంతా కూడా బాల్ బుట్టీస్ వస్తాయి. ఇవన్నీ హ్యాండ్ వోవెన్, సీక్వెన్స్ కూడా హ్యాండ్ వోవెన్ అండి. మగ్గం మీద నేసేటప్పుడే ఆ సీక్వెన్స్ నేస్తారు కాబట్టి అవి ఊడిపోవు. ఇది కూడా దీని కాస్ట్ కూడా మనకి 1800 అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి మిర్చి రెడ్ ఉందండి. చూసారు కదా, ఇది మిర్చి రెడ్, బాడీ అంతా బాల్ బుటీస్ ఉంటాయి, కింద పైన సీక్వెన్స్ ఉంది. దీనికి కూడా మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు, అన్నిటికీ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా మనకి 1800 అండి. ఈరోజు సేల్ వీడియోలో ఇది లాస్ట్ శారీ అండి. మంచి పింక్ చూసారు కదా, బైలూమ్ సిల్క్లో పింక్ కలర్ అండి, చాలా బాగుంది. శారీ అంతా బాల్ బుటీస్ వచ్చాయి, కింద పైన సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దీనికి కూడా మనకి ఇలా ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా 1800. చూసారు కదండి, ఇదంతా సేల్ వీడియో. ఆల్మోస్ట్ మీకు
ఈ కలెక్షన్ అంతా కూడా ఇప్పుడు మనం ఏదైతే చూసామో, ఇప్పుడు మాధురి అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు కదండి. ఆ శారీస్ అన్నీ కూడా సంక్రాంతి స్పెషల్ సేల్లో స్పెషల్ డిస్కౌంట్లో వస్తున్నాయి. అన్నీ హ్యాండ్లూమ్ శారీస్. నేను వరుసగా 2 వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. 2 వీడియోస్లో కూడా మీకు ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్ స్టోర్కి వెళ్తారంటే నేను ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఇస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.